Andhra Pradesh రాష్ట్రంలో ఎన్నికల సందడి కనిపిస్తోంది. గెలిపే లక్ష్యంగా అన్ని వర్గాలను ఆకట్టుకోవడానికి రాజకీయ పార్టీలు ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. అధికారంలో ఉన్న పార్టీ మళ్లీ తాము గద్దెనెక్కేందుకు తెగ ప్రయత్నం చేస్తోంది. విపక్షంలో ఉన్నవారు ఇంకా పెద్ద ఎత్తున జనాల్లోకి వెళ్తూనే ఉన్నారు. వైఎస్ఆర్సీపీ ఓవైపు, టీడీపీ, జనసేన, బీజేపీలు కూటమిగా మరోవైపు సమరానికి సై అంటూ ఉన్నాయి. టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి గెలిపే లక్ష్యంగా అన్ని అస్త్రాలను ఉపయోగిస్తూ ఇక పార్టీలు పావులు కదుపుతూనే ఉన్నాయి. ఇదే క్రమంలో జాబితాలో టికెట్లు దక్కని వారు ప్రత్యామ్నాయంగా పక్క పార్టీ వైపు చూస్తూనే ఉన్నారు. ఈ క్రమంలో జనసేన పీఏసీ చైర్మన్ నాదెండ్ల మనోహర్, విజయవాడ తూర్పు మాజీ ఎమ్మెల్యే వంగవీటి రాధాకృష్ణ భేటీ రాష్ట్ర రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారింది. సోమవారం రాత్రి తెనాలిలోని జనసేన పార్టీ కార్యాలయంలో నాదెండ్ల రాధ సమావేశమయ్యారు. అయితే కేవలం ఇద్దరు నేతలు మంచి మిత్రులు కావడంతో మర్యాదపూర్వకంగా మాత్రమే కలిశామని పైకి చెబుతూ ఉన్నప్పటికీ తెర వెనుక ఏదో జరిగింది అని మాత్రం గుసగుసలు వినిపిస్తూ ఉన్నాయి. వంగవీటి మోహనరంగ కొడుగ్గా పొలిటికల్ ఎంట్రీ ఇచ్చిన రాధ 2 దశాబ్దాల నుంచి రాజకీయాల్లో ఉంటున్నప్పటికీ ఎన్నేళ్ల కెరీర్లో ఆయన ఒకే ఒక్కసారి మాత్రమే ఎమ్మెల్యేగా గెలిచారు. ముందుగా కాంగ్రెస్ లో ఉన్న వంగవీటి రాధాకృష్ణ 2004లో కాంగ్రెస్ పార్టీ తరపున తొలిసారిగా విజయవాడ తూర్పు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఇక 2009 ఎన్నికలకు ముందు తన సామాజిక వర్గానికి చెందిన మెగాస్టార్ చిరంజీవి స్థాపించిన ప్రజారాజ్యం పార్టీలో చేరారు. ఆ తర్వాత చిరంజీవి పార్టీని కాంగ్రెస్ లో విలీనం చేయడంతో కొన్నేళ్లు సైలెంట్ గా ఉన్న వంగ రాధాకృష్ణ వైసీపీలో చేరారు. ఆ తర్వాత 2014లో వైసీపీ నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. కీలకమైన యువజన విభాగానికి రాధా అధ్యక్షుడిగా వ్యవహరించారు. అయితే ఎవరు ఊహించని విధంగా వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. అప్పుడు అందరూ ఒక్కసారిగా షాక్ అయ్యారు. రంగా హత్య వెనుక టీడీపీ సర్కారు, టీడీపీ నేతలు ఉన్నారని అభిమానులు ఆరోపిస్తూ ఉంటే రంగా అబ్బాయి మాత్రం ఇక తెలుగుదేశంలో చేరడం ఏంటని కూడా ప్రశ్నించారు. టీడీపీలో చేరినప్పటికీ ఎక్కడ కూడా తను పోటీ చేయలేదు. టీడీపీలో రాధ ఉన్నారనే మాట తప్ప ఆ పార్టీ కార్యకలాపాల్లో పాల్గొన్న దాఖలాలు కూడా లేవు. 2019 ఎన్నికల్లో పోటీ చేయనప్పటికీ పార్టీ తరపున ప్రచారం చేశారు. అయితే మళ్లీ కొన్ని రోజుల పాటు తెలుగుదేశం పార్టీలోనూ రాధ సైలెంట్ అయిపోయారు. ఒక్కోసారి తలుక్కుమండం మళ్లీ మాయమవడంతో రాధాకృష్ణ మరోసారి పార్టీ మారేందుకు సిద్ధమవుతున్నారని ఇక కథనాలు వినిపించాయి. అయితే తిరిగి వైసీపీ గూటికి చేరబోతున్నారని వచ్చిన వార్తలు అవాస్తవమని తెలిసిందే. ఈ నేపథ్యంలో జనసేన పీఏసీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ స్వయంగా బెజవాడలోని రాధా ఇంటికి వెళ్లి సమావేశం కావడంతో ఆంధ్ర రాజకీయాల్లో మరోసారి కలకలం రేపింది. ప్రస్తుతం ఏపీ రాజకీయాలు మొత్తం కాపుల ఓట్ల చుట్టూ తిరుగుతూనే ఉన్నాయి. రాధకు ఉన్న క్రేజ్ ను సొంతం చేసుకోవాలని టీడీపీ, వైసీపీ, జనసేనలు పావులు కదుపుతూనే ఉన్నారు. కాపు ఓట్లు ఎక్కువగా ఉన్న నియోజకవర్గాల్లో వంగవీటి రంగా వారసుడుగా రాధ కూడా ప్రచారంలో పాల్గొంటే చాలా వరకు ప్రభావం ఉంటుందని వాళ్ళు భావిస్తూ ఉన్నారు. రాధ వంటి వారి సేవలు అవసరమేనని ఆ పార్టీ నేతలు ఆలోచిస్తూ ఉన్నారు. అయితే ఆయన వస్తాను అంటే రెడ్ కార్పెట్ వేసి మరీ welcome చెప్పేందుకు ఇటు జనసేన, వైసీపీలు కాచుకొని ఉన్నాయి. నేటికి నాదెండ్లతో తాము మర్యాదపూర్వకంగా మాత్రమే కలిశామని వంగ చెప్తూ ఉన్నప్పటికీ తప్పకుండా జనసేనలో చేరుతారని తెలుస్తోంది. దీనికి తోడు ఏపీలో కాంగ్రెస్ నుంచి కూడా రాధకు మంచి ఆఫర్ వచ్చినట్టుగా తెలుస్తుంది. రాధాకృష్ణకు రాష్ట్ర స్థాయిలో కీలక బాధ్యతలు ఇవ్వడంతో పాటు కోరుకున్న స్థానంలో పోటీ చేసే అవకాశం కల్పిస్తామని హస్తం పార్టీ నుంచి రాయబారం వెళ్లినట్టుగా గుసగుసలు వినిపిస్తున్నాయి. అయితే టీడీపీ నుంచి జనసేనలో vangaveeti radha చేరడం వల్ల కొత్తగా వచ్చే బలం ఏంటి అనేవారు కూడా లేకపోలేదు. చూడాలి మరి vangaveeti radha ఏం చేయబోతున్నారు అనేది.